తెలంగాణలోని మహిళా సోదరీమణులందరికీ, తెలంగాణలోని ఆడబిడ్డలందరికీ ఆదర్శప్రాయమైన నాయకురాలు. ఆనాటి సాయుధ పోరాటంలో అప్పుడున్న నియంతృత్వాన్ని నిరసించి, ఎదిరించి తెలంగాణకు స్ఫూర్తినిచ్చిన ఒక అద్భుతమైన వీరవనిత శ్రీమతి చిట్యాల ఐలమ్మ గారు. అట్లాంటి ఐలమ్మ గారి జయంతి కానీ వర్ధంతి కానీ అధికారికంగా మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో మనం జరుపుకోవడం మొదలుపెట్టినాం. తెలంగాణలోని మహానుభావుల్ని గుర్తించుకోవడం ప్రారంభించుకున్నాం. ఈరోజు సిరిసిల్లలో ఈ విగ్రహాన్ని కూడా 3 ఏళ్ల కిందట ఆనాడు మా సోదరుల ఆలోచన మేరకు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతి సందర్భంలో ఐలమ్మ గారిని గుర్తు చేసుకుంటూ ఎప్పటికప్పుడు వారి స్ఫూర్తి, వారి పోరాట నిరతి భవిష్యత్ తరాలకు కూడా గుర్తుండే విధంగా ఆనాడు కేసీఆర్ గారు ఎట్లా అయితే పాఠ్యాంశాల్లో చిట్యాల ఐలమ్మ గారి జీవిత చరిత్రను చేర్చినారో ఆ స్ఫూర్తి నిరంతరం మనందరికీ ఉండే విధంగా, ఆనాటి ఆమె తిరుగుబాటు మనందరికీ ఆదర్శంగా ఉండే విధంగా సిరిసిల్ల నడిబొడ్డున బ్రహ్మాండంగా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు ఇక్కడ వారికి నివాళులు అర్పించడం మరి నాకు గర్వంగా ఉంది. ఎందుకంటే ఎంతోమందికి స్ఫూర్తినిచ్చిన నాయకురాలు, ఎంతోమందిని మరి కదిలించిన ఆనాటి పోరాటంలో ఒక వీరవనిత. వారికి నా ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి స్ఫూర్తి భవిష్యత్తులో కూడా మమ్మల్ని నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా నిర్వాహకులందరికీ, మా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.